Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
Acting wise dream collaboration ఏమైనా ఉందా సార్ మైండ్‌లో?
రాజమౌళి గారి సినిమాలో విలన్ అవ్వాలి బ్రో.
ఓకే. ఓకే.
అంతే ఇంక అంతే, అది రిటైర్మెంట్ అది నాది.
హ్మ్.
That's my retirement.
హ్మ్.
చాలు, లైఫ్కి ఇది చాలు అని.
ఓకే. యాంటాగనిస్టే ఫిక్స్ అయిపోయారు.
ఆయన సినిమాలో అంటే ఇప్పుడు ఆయన సినిమాలో విలన్ అంటే
విలన్ అంటే ఆల్మోస్ట్ హీరో కంటే ఎలివేషన్ ఎక్కువ ఉంటది. తర్వాత హీరో డామినేట్ చేస్తాడు. బేసికల్లీ ఆయన సినిమా అన్నీ అంతే.
ఎలివేషన్ గురించి అనే కాదు డార్లింగ్, నేను ఆయన సినిమాలో హీరో అనేది కొంచెం ఎక్కువ ఏమో, కానీ విలన్ ఏం తక్కువ కాదు అందుకని.
హ్మ్. అవును. ఖచ్చితంగా. హ్మ్.
సో అదొక అంటే ఇంక మనకొకంటూ ఒక టార్గెట్ పెట్టుకోవాలి కదా, అందుకనే నేను అలా టార్గెట్ పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
I want to be, నాకు చాలా ఇష్టం bro.
హ్మ్.
I can kill performance. నాకు అది చాలా, అంటే మనకు తెలుసుంటుంది చూడు లోపల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చాలా మంచి యాంకర్ అని నీకు తెలుసుంటుంది దర్శన్, నువ్వు అది ఎంత ప్రూవ్ చేసుకుంటే అంత జనాలకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా likewise I know I'm a very good actor.
హ్మ్. హ్మ్.
ఆ ఆపర్చునిటీ వచ్చిన రోజు నేను ఇంకా చాలు.
హ్మ్.
I'm very clear what I want, what's my retirement, I'm very clear.
Yeah! So, okay. Goal కనిపిస్తుంది.
Yes,
మధ్యలో ఇదంతా ట్రాక్ ఏసుకోవాలి. సో, ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ వచ్చింది.
అంతే.
సో, అంటే మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? Because web సిరీస్‌లో ఒకవైపు, ఓటీటీల్లో రకరకాల కంటెంట్ వస్తుంది.
అవును
ఈవెన్ మంచి మంచి సినిమా, నిజం చెప్తున్నాను, 70 ఎంఎంలో కంటే ఓటీటీలో వస్తున్న కొన్ని కంటెంట్ చాలా సర్ప్రైజ్ చేస్తున్నాయి.
అవును అవును, 100%, 100%.
చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం
అలా ఒక సబ్జెక్ట్ విన్నాను బ్రో, చాలా బ్యూటిఫుల్ కదా, వెబ్ సిరీసే అది, వెరీ సూన్ అవుతుంది అది, వెరీ సూన్.
హ్మ్. హ్మ్.
అదొకటి ఉంది లైన్లో. అండ్ ఒక కథ విన్నా, అది 2-3 డేస్లో అదొకటి ఉంది మూవీ.
హ్మ్.
సో అలా ఉన్నాయి, కానీ అవన్నీ I have not signed, అందుకని చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
మ్యూజిక్ అయితే I'm already working on.
హ్మ్. ఒకవేళ నెగటివిటీ చూస్తా ఉంటాం. ఇది రంగుల ప్రపంచం. స్క్రీన్ మీద కనిపించేవాడిని ఎవడొకడు ఏదో ఒకటి అంటా ఉంటాడు.
అవును అవును
పైగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కమెంట్స్ డోకా, అంటే ఎవడన్నా పెట్టొచ్చు, ఏమైనా పెట్టొచ్చు.
అవును అవును
రీచ్ అవుతూ ఉంటది. మీరు అన్నీ చూస్తారో చూడరో తెలియదు కానీ కొన్ని చూస్తూ ఉంటారు.
అవును.
ఇలాంటి నెగటివిటీ స్ప్రెడ్ అవుతున్నప్పుడు సమ్ టైమ్స్ కొన్నిసార్లు బాగుంటది, మిమ్మల్ని ఎత్తినోళ్ళు ఉంటారు. ఒక్కొక్క టైం పీరియడ్ కూడా వస్తుంది. ఆ టైం పీరియడ్లో కొంచెం నెగటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆ టైంలో ఏం చేస్తూ ఉంటారు ఎప్పుడైనా నెగిటివ్ కంటే అసలు reaction?
ఏం చేయను bro. When you know it is shit, నువ్వు చేయి పెడతావు అందులో, సింపుల్ కదా బ్రో.
లేదు.
ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసుంటే చూడు బ్రో, వాళ్ళే ఇవన్నిటికి భయపడతారు డార్లింగ్. నువ్వేంటో నీకు తెలుసు, నీ ఫ్యామిలీకి నువ్వేంటో తెలుసు, ఇంకెందుకు bro? When you know it is shit, will you put your finger to it?
Yes.
Simple. I will not put my finger and type a comment or reply or see. Block అనే ఒక సూపర్ వెపన్ ఉంటుంది సోషల్ మీడియాలో, బ్లాక్ అంతే. అస్సలు 1 సెకండ్, 1 సెకండ్ కూడా తిరిగి కూడా చూడండి డార్లింగ్. నేను if something happens wrong, నేను ఒకటే ఆలోచిస్తా, దేవా నువ్వు నాకు ఏం నేర్పిస్తున్నావు ఇందులో? అన్నిట్లలో ఒకటి నేర్చుకోవడం చాలా బ్యూటిఫుల్. మనం ఇక్కడ ఏదో పీకి పడగొట్టడానికే వచ్చాం బ్రో, ఏదో బతికేసి చచ్చిపోవడానికి అయితే రాలా, ఏదో ఒకటి చేసే వెళ్ళాలి. సో సరే మంచి జరిగిందా, ఇందులో ఏం నేర్పిస్తున్నావు, చెడు జరిగిందా, ఇందులో నేను ఏం నేర్పిస్తున్నావు, ఎవ్రీవేర్ మనం అలా నేర్చుకుంటేనే ఇవాల్వ్ అవుతాం.
కరెక్ట్.
And I have learnt lot of patience. Okay సరే, అండ్ let go, అంతే. ఇంక వదిలే, దాని గురించి పట్టించుకొని వాడికి ప్రూవ్ చేయాలి, వీడికి ప్రూవ్ చేయాలంటే వేస్ట్ డార్లింగ్. ఇంకా లైఫ్ అంతా అదే అయిపోతుంది అది.
అండ్ మీ గురించి నాకు తెలిసిన దాన్ని బట్టి మీరు కొంచెం జస్ట్ ఏదో క్యాజువల్గా ఇప్పుడు ఇది వేసుకున్నారు క్రాస్. చాలామంది ఊరికే దాన్ని ఏమంటారు, స్టైల్ కోసం వేసుకుంటారు. మీరు అలాంటి పర్సన్ కాదు, మీరు కొంచెం స్పిరిచువల్ పర్సన్, దేవుడిని బిలీవ్ చేస్తారు, మంచిగా ఉంటారు, ఫాలో అవుతారు. సో ఏంటి అంటే అంటే కొంతమంది ఏమనుకుంటారంటే అర్లీ డేస్లో ఎందుకు స్పిరిచువాలిటీ, వయసు అయిపోయిన తర్వాత 50 ఏళ్ళు వచ్చిన తర్వాత దాని వైపు వెళ్దాం, అప్పటి వరకు మన లైఫ్ మనం ఎంజాయ్ చేద్దాం అనే ఫీలింగ్లో ఉంటారు.
సో అందరికీ ఒక డ్రైవింగ్ పాయింట్ ఉంటుంది దర్శన్. ఇప్పుడు నీ డ్రైవింగ్ పాయింట్ ఏంది? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడ ఇండస్ట్రీకి? What drove you here?
అంటే మేకర్ అవ్వాలి ఏదో ఒక టైంలో, మేకర్ కానీ యాక్టర్ కానీ
కదా డార్లింగ్, అది నీ డ్రైవింగ్ ఫోర్స్ డార్లింగ్. అవునా? నేను మేకప్ అవ్వాలి, మేకర్ అవ్వాలి, మేకర్ అవ్వాలి. నేను ఎప్పుడు ఏం బిలీవ్ చేస్తా అంటే దేవుడు నాకు అన్యాయం చేయడని బిలీవ్ చేస్తాడు. అది నా డ్రైవింగ్ ఫోర్స్. నేను అందుకనే వేసుకుంటాను, నాకు అన్యాయం జరగదు. నన్ను ఒకడు వచ్చి కొట్టినా, ఉమ్మినా, తిట్టినా, ఏం చేసినా నాకు ఇందులో ఏదో మంచి ఉంది, నేను ఏదో నేర్చుకోవాలి, నేను నన్ను నేను సరి, నేను ఎప్పుడు అద్దం నా ముందే పెట్టుకుంటా డార్లింగ్, ఇంకొకటి చూపించా. నేనేం నేర్చుకోవాలి ఇందులో? ఇప్పుడు నేను నీకు ఒక నీతి చెప్పాను అనుకో డార్లింగ్, నువ్వు వింటే వింటావు, లేదంటే లేదు. నేను ఒక నీతి నేర్చుకున్నాను అనుకో డార్లింగ్, నేను బాగుపడతా. సో ఒక నానిగారు చెప్పిన లాంటిదే ఇంకోటి ఉంటుంది. A successful man is one who builds strong foundation out of the stones others throw at him. నిజంగా సక్సెస్ఫుల్ మనిషి ఎవడంటే అందరూ ఇటుకలు తీసుకొని కొడుతుంటే అవన్నీ క్యాచ్లు పట్టుకొని దాంతో ఇల్లు కట్టాలి. నేను ఆ టైప్ డార్లింగ్. ఒకరోజు కట్టి పడేస్తా. ఎందుకంటే darling, I'm not throwing back at you, I'm నేనే నేర్చుకుంటున్నా, ఆ రాయిని కూడా ప్రేమిస్తున్నా, దాన్ని నా ఇల్లులా చేసుకుంటున్నా, బట్ నేను నిన్నైతే ఏమన్నా.
అంతే, ఆ రాయి మీ దగ్గరే ఉంటుంది.
సో నాకు నచ్చినప్పుడు నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను డార్లింగ్. నేను ఈ మనిషిని కాదు, డైరెక్ట్గా ఏమన్నా అంటే బాధపడతారేమో బాధపడతారేమో, కానీ మనం ఒకటి ఇంకోటి చదివా, ఆయనని వెచ్చగా ఉంచనీకి నువ్వు కాలొద్దు అని. నువ్వు నీకు వెచ్చదనం ఇవ్వనీకి నేను కాలుతూ ఉంటే ఎందుకు డార్లింగ్, లైఫ్ ఇంకా వేస్ట్ కదా. నన్ను కన్న మా అమ్మకి అన్యాయం చేసినట్టు నేను. సో ఇప్పుడు I have one, నాకు నా గర్ల్ ఫ్రెండ్ మా అమ్మ, ఆమెను ఇంప్రెస్ చేయాలి నేను. ఆమె నన్ను ఇన్ని సంవత్సరాలు పెంచితే అందరూ వచ్చి వీడు ఇది వీడాడు అంటే ఆమె ఎందుకు పడాలి? నేను ఎంత పైకి వస్తే వాళ్ళ అమ్మ బాగా పెంచిందిరా అని అంటారు కదా. ఈరోజు నేను ఆమెనే ఇంప్రెస్ చేయాలి. ఈరోజు నేను మాట్లాడకపోతే ఎందుకు మాట్లాడలే అని అనే ఫీలింగ్ మా అమ్మకు వస్తే తప్పు. లేదు డార్లింగ్, నేను కంఫర్టబుల్ కాదు, ఎందుకు పిలిచాను అని చెప్పేస్తే అయిపోయింది కదా. నేను ఇంత తప్పు, నేను హర్ట్ చేయట్లేదు కదా, నేను తిట్టట్లేదు కదా, నేను డిస్రెస్పెక్ట్ చేయట్లేదు కదా. నా పరిధిలో లేదు డార్లింగ్, I'm not comfortable అనేది నేను చెప్పాలి.
అంతే.
యా, సో స్పిరిచువాలిటీలో ఇంకో క్వశ్చన్ తీసుకుంటే బేసికల్లీ పేషెన్స్ అనేది చాలా పెద్ద వెపన్.
యా.
ఎన్ని సక్సెస్ఫుల్ స్టోరీస్ చూసినా దాని వెనక పేషెన్స్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. చాలామంది మనం కథలు వింటాం కదా, లాస్ట్ వరకు తవ్వి డైమండ్స్ దగ్గర ముందే వెనక్కి వచ్చేస్తూ ఉంటారు కొంతమంది, నీళ్లు పడకముందే నిరాశ చెంది వెనక్కి వచ్చేస్తూ ఉంటారు.
అవును
సో మీ విషయంలో ఇప్పుడు పేషెన్స్ కొన్ని కొన్ని నాకు ఎప్పటికీ అన్యాయం జరగదు అని అనుకుంటున్నారు, గాడ్ పరంగా ఆలోచించి కొంచెం నాకు ఎప్పటికీ అన్యాయం చేయడు దేవుడు అని చెప్పి.
అవును
సో ఎప్పుడైనా పేషెన్స్ అనేది పాయింట్ ఉంటుంది కదా, అంటే ఈ పాయింట్ తర్వాత ఏంటి ఇంకా అవ్వట్లేదు అనే నిరాశ ఎప్పుడైనా వచ్చిందా మీ లైఫ్లో?
అవును. లేదు డార్లింగ్. ఇప్పుడు ఒక మనిషి, ఇప్పుడు రాముడు ఉన్నాడు డార్లింగ్, చాలా మంచి బాలుడు అని ఎలా వచ్చింది?
అదే లైఫ్ స్టోరీ అంతా చూసిన తర్వాత ఫాదర్ మదర్.
అంత తర్వాత అదొక ముద్ర, ఇంత మంచోడా అని.
అవును అవును.
మనం వన్ డేలో ప్రూవ్ చేసుకోలేం డార్లింగ్. ఇప్పుడు నేను నా దేవుడిని నమ్ముకుని చాలా కష్టపడ్డాడు ఆయన, నాకు కష్టాలే రావద్దు అని చెప్పి 3 మేకలు ఉన్న మనిషిని ఎలా అడుగుతాం మనం? ఆయన ఎక్కడున్నాడంటే 3 మేకల మీద ఇప్పుడు లేడు ఆయన, he's in heaven. But ఆ మనిషి అంత సఫర్ అయిన మనిషిని నాకు సఫరింగ్ అయిపోద్దని ఎలా అడుగుతాం? నాకు ఇవ్వు అని అడుగుతాం. నాకు ఇవ్వు, నువ్వు ఏవేవైతే ఏ మార్గంలో వెళ్ళావో నాకు ఇవ్వు, ఎందుకంటే అదే నాకు మంచి. నాకు కాకపోతే ఇంకెవరికి అవుతుంది, నన్ను కాకపోతే ఇంకెవరిని తప్పర్థం చేసుకుంటారు, నన్ను కాకపోతే ఎవరిని తిడతారు అని నేను అలా అనుకుంటాను డార్లింగ్. నాకు అవ్వాల్సిందే, it have to go through this. బంగారం ముందు ఏంటి డార్లింగ్, బొగ్గేగా, అది కాలిన తర్వాత డార్లింగ్.
కరెక్ట్.
సో ఇది చాలా ఇంపార్టెంట్ డార్లింగ్. అంటే మనుషులు, నేను ఇది సూపర్ ఫోర్స్ డ్రైవ్స్ మే, నాకు ఇందులో అన్యాయం జరగదు అంటే నన్ను ఎవరేమన్నారని కాదు, దాని నుంచి నాకు అన్యాయం అవ్వదు, అది కూడా నాకు మంచిగా చేస్తుంది అని. సో అది నా faith darling, and I'm sure I live that life.
Life philosophy ఏంటండి?
నాకా ఏదో పీకి పడగొట్టడానికి పుట్టే అది చేసి వెళ్ళిపోతా. I'm star darling. నా పేరు నోయల్. నోయల్ అన్ని క్రిస్మస్, నోయల్ అంటే క్రిస్మస్.
ఓకే.
క్రిస్మస్కి ఏం పెడతారు డార్లింగ్ ఇంటి బయట?
స్టార్. ఓకే.
నాకు పొగరు కాదు నేను స్టార్ అని, పుట్టిన ప్రతి ఒక్కడు స్టారే డార్లింగ్. మనం చనిపోయిన తర్వాత ఏమవుతాం?
స్టార్ అవుతూ ఉంటారు.
మరి ఇప్పుడెందుకు, ఇప్పుడేం ప్రాబ్లం ఉంది? మనని మనందరం డార్లింగ్, మనం మంచి చేయగలిగితే, ఒకటి జీవితంలో మనం మంచి చేయగలిగితే ఎంతో అంత వెలిగే కదా మన ఆడికి. నేను ఉన్న రోజులు అలానే బతికి చచ్చిపోతాను డార్లింగ్. అది
సో మీ వర్క్ స్పేస్లో కావచ్చు, మీ బెడ్రూమ్లో కావచ్చు, ఇలాంటి చోట ఎక్కువగా ఇష్టపడడానికి ఏ కొటేషన్ పెట్టుకుంటూ ఉంటారు? ఇష్టపడి పెట్టుకునే కొటేషన్, I mean ఏదో ఒక
కొటేషన్స్ ఏం పెట్టుకోండి డార్లింగ్. నాకు ఇష్టం, నా ఫొటోస్ చిరాకు నాకు అసలు నా ఫోటోలు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. నాకు నా ఫొటోస్ ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా నచ్చదు. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా నాకు ఇచ్చేవారు.
కొటేషన్ అంటే ఒక కోట్, ఇలాంటి కోట్స్ కొన్ని కొన్ని ఇష్టపడుతూ ఉంటారు. నెవర్ గివ్ అప్ లాంటి కోట్స్ కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు కదా. సో మీరు
నా ఒకటి ఉంటుంది, ఆయన నమ్ముకున్న వాళ్ళకి సమస్తం సమకూడి మేలుకే జరుగుతుందంట. దేవుణ్ణి నిజంగా నమ్ముకున్న వాళ్ళకి సమస్తం సమకూడి మేలు అయిపోతుందంట. ఎవడేం చేసినా సరే డార్లింగ్ నీకు మంచిగా జరుగుతుంది అనేది నన్ను చాలా మోటివేట్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఉంటుంది, your beginnings may seem humble but so prosperous your future will be. ఇప్పుడు నీకు అనిపించవచ్చు నువ్వు చాలా చిన్నగా ఉన్నావు అని, కానీ నువ్వు అంతే గొప్పగా అవుతావు అనేది. అవి రెండు నన్ను చాలా మోటివేట్ చేస్తాయి. సో ఆ కొటేషన్స్ రెండు మన జీవితంలో రైట్ అవ్వాలి అంటే మనం చాలా చూసి ఉండాలి, అండ్ మన బిగినింగ్స్ చిన్నగా ఉండాలి.
సో నేను ఎందుకు ఆ ఇంట్లో పుట్టలేదు, నేను ఆ ఇంట్లో పుట్టుంటే పెద్ద స్టార్ని అయిపోయేదానికి ఈ టైంకి అంటే లేదు. ఇది నిజం అవ్వాలంటే నేను ఈ ఇంట్లోనే పుట్టాలి, మా అమ్మకే పుట్టాలి. నా చాలా beautiful life darling. I'm so proud of whatever I'm today. I have చాలా రాళ్ళని అన్నింటినీ దాచుకున్నా, ఇల్లు కట్టుకుంటున్నా. I'm very happy. And ఇప్పుడు ఏంటంటే మా దేవుడు మొన్న నాకు చాలా ఇష్టమైన వ్యక్తి ఒకటి చెప్పారు, మనకి చాలా కష్టమైందంట దేవుడు చాలా కష్టపెట్టి నేర్పిస్తాడంట, అప్పుడు చాలా సులువుగా చెప్పేస్తామంట. నేను ఇప్పుడు నీకు చాలా చాలా సులువుగా చెప్పింది ఏంటంటే నాకు ఇష్టం లేదు అని. అది చాలా కష్టపడితే కానీ చెప్పలే, ముందు చెప్పేవాడిని కాదు నేను. వెళ్ళి ఒక 10 years back నోయలాన్ని ఎట్లా ఉండేవాడంటే ఏమన్నా సరే. నాకు ఒకసారి కీరవాణి సార్ ఒకటి చెప్పారు, నోయల్ ఫ్లైట్లో ఏం చెప్తారు తెలుసా అనౌన్స్మెంట్, ముందు నీకు నువ్వు పెట్టుకొని తర్వాత వేరే వాడికి చెయ్యని. ఎందుకు చెప్పుంటారు? అలా ఉండేవాని కాదు. ఇప్పుడు లేదు, ముందు నాదే పెట్టుకుంటే, ఎందుకంటే నేను పెట్టుకుంటే నలుగురిని ఖచ్చితంగా బ్రతికిస్తాను, నా మాస్ నేను పెట్టుకుంటే ఇంకా నలుగురిని 100% సేవ్ చేస్తాను అనే నమ్మకం లేనప్పుడే మనం వేరే వాడికి ఇచ్చేస్తాం. సరే నేను పోతున్నా నువ్వు పెట్టుకొని, లేదు లేదు నేను ఉంటా, నేను నలుగురిని సేవ్ చేస్తా.
Okay, nice. So ఇప్పుడు రేపు పొద్దున్న ఇప్పుడు అన్నారు కదా వచ్చిన రాళ్ళన్నీ పోగేసుకుంటున్నాను ఇల్లు కట్టుకుంటానని, సో వచ్చిన మాటలన్నీ కూడా మీ దగ్గరే దాచుకుంటున్నారు. రేపు పొద్దున్న ఏ పుస్తకం రిలీజ్ చేశారు అనుకోండి, బయోపిక్, ఒక బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ సంథింగ్, ఏంటి టైటిల్ ఏం పెడతారు?
100% టైటిలా? కూడ్చి గెలిచినోడని.
కూర్చి గెలిచి.
మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, నమ్ముతేనే సంకనాకిపోతాం, నమ్మినోడనే మోసం చేస్తారు. ఎవడో ఫోన్ చేస్తాడు, సార్ మీకు ఓటీపీ వచ్చింది అంటాడు. ఈ నమ్ముతేనే కదా ఆడికి డబ్బులు పోతాయి. ప్రేమలో మోసపోయామంటారు, ఎలా నమ్ముతేనే కదా అన్నీ ఏది చేసినా నమ్మకం అనేది లేకపోతే ఆడికి అవకాశమే లేదు. మనం ప్రతిసారి ఏం తప్పు చేస్తుంటాం అంటే ఎదుటి మనిషి నమ్ముతుంటాం. ఇప్పుడు నువ్వు వెయిట్ ఎందుకు తగ్గావంటే నన్ను నేను నమ్ముకున్నా, I understood. నాకు ఈరోజు ఏంటంటే డార్లింగ్, రేపు నాకు ఎవరన్నా రేపు ఏ మూవీ వస్తుందో నాకు తెలియదు డార్లింగ్, మనం ఎలాంటి సినిమాకి ఇంటర్వ్యూ చేయబోతున్నామో నాకు తెలియదు, నా సినిమా రేపు రిలీజ్ అయ్యి హిట్ అవుద్దా ఫట్ అవుద్దా నాకు తెలియదు, నేను రిలీజ్ చేసే పాట ఏంటో నాకు తెలియదు. నాకు తెలిసింది ఒక్కటే, నేను ఈరోజు కష్టపడ్డాను. నాకు సుధాకర్ గారు ఫోన్ చేశారు, నేను చాలా దూరంలో ఉన్నా, వన్ అవర్ దూరం. నేను వచ్చి కూర్చోవడం కూర్చోకపోవడం నా చేతిలో ఉంది. ఈ ఇంటర్వ్యూ ఎలా జరుగుతుందని నా చేతిలో లేదు, కానీ నా చేతిలో ఉన్న ప్రతిదీ నేను 100% చేయాలి, మంచిగా చేయాలి. నేను చెప్పినట్టు సార్ నేను 3:30 3:25కి ఇక్కడ ఉన్నానా లేదా, అది నా చేతిలో ఉంది డార్లింగ్. ఇంకా దేవుడి ఇష్టం డార్లింగ్. మీరందరూ చూడకుండా ఆయన ఒకడు చూస్తున్నాడు కానీ నన్ను ఇది సిన్సియర్గా చూస్తున్నాడా సిన్సియర్, అది చాలు డార్లింగ్. When I die,
అదే ఓవర్ the top camera పెట్టి
ఒక ఆయన మనమే ఎన్ని చేయగలుగుతున్నాము, ఆయన చూస్తున్నాడు కదా. One day I want impress him darling. ఆయన ఒక్కరోజు ఇంప్రెస్ అయ్యాడా ఫట్టుమని రాత మారిపోద్ది. అదే
కరెక్ట్. సో ఒక 3 డెఫినేషన్లు అడుగుతున్నాను, మీ లైఫ్ నుంచో సంథింగ్, మీ డెఫినేషన్ ఏదో
మనం 60 తర్వాత మాట్లాడుకుందాం బ్రో.
లేదు, సక్సెస్ అంటే ఏంటి, ట్రస్ట్ అంటే ఏంటి, లవ్ అంటే ఏంటి, డెఫినేషన్స్ చెప్పండి.
ఎందుకు డార్లింగ్ అవన్నీ?
డెఫినేషన్స్ చెప్పండి. అంటే నార్మల్గా ఒక మంచి మాటలు కొన్ని కొన్ని మీరు చదువుకున్నవి ఉండొచ్చు, కొన్ని కొన్ని ఈవెన్ మీరు బైబిల్ నుంచి తీసినవి కొన్ని ఉండొచ్చు.
ఓరినా.
లవ్ అంటే Success, trust, love.
మళ్ళీ చెప్పు డార్లింగ్, ఏంటంటే అవి? మీరు ఏమనుకోద్దు, మనోడు అడుగుతున్నాడు కాబట్టి సరదాగా ఫ్రెండ్లీగా చెప్తున్నా. ఇవి పెద్ద డెఫినేషన్స్ లేదా నాకు తెలియదు, బట్ మా డార్లింగ్ అడిగాడు కాబట్టి చెప్తున్నా.
<laughs>
సక్సెస్ ఆ డార్లింగ్, ఈరోజు నీతో నువ్వు హ్యాపీగా ఉండడం డార్లింగ్. నువ్వు వెళ్ళి ఓకే ఈరోజు అయిన అన్ని అనుకున్న పనులన్నీ బాగా చేసామా లేదా అని హ్యాపీగా పడుకోవడం. God created the whole world in 7 days. Every day it was good అని ఆయన టిక్ వేసుకుంటున్నాడు, ఇది బాగుంది, బాగాలేదు, బాగుంది అని. మనం కూడా ఈరోజు ఏం బాగుంది అని ఆలోచించి పడుకోవడం డార్లింగ్. I'm very ఈరోజు మన, ఎందుకంటే రేపు మనకు తెలియదు డార్లింగ్, నువ్వు లేస్తావా లేదా నీ చేతిలో ఉందా డార్లింగ్?
లేదు.
ఈరోజు నువ్వు మంచి చేయడం అయితే నీ చేతిలో ఉంది, అంతే. For me whether I have done what I'm meant to do today. నాకు ఫోన్లు చేసిన వాళ్ళకి, నేను అడిగిన వాళ్ళకి కరెక్ట్గా నేను జవాబు చెప్పింది చెప్పినట్టు చేశానా లేదా, అంతే. ఇంకోటి ట్రస్ట్ డార్లింగ్.
ట్రస్ట్. అంటే Because చాలా మంది వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉంటారు లైఫ్లో, చూస్తూ ఉంటాం, ఎంతో నమ్మి.
డార్లింగ్ ఇప్పుడు మనం ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం కన్నప్పుడు వాళ్ళు చాలా, అంటే మనం ఏం ఒక ముద్దలా ఉన్నప్పటి నుంచి వాళ్ళు ప్రతీదీ చేసి మనల్ని పెంచుతారు బ్రో. మనం వయసులో వచ్చిన తర్వాత ఇంకో అమ్మాయి వెనకాల తిరుగుతాం కానీ ఇలా చెయ్యం.
అవును,
సో మనం ట్రస్ట్ వర్దియా కాదా డార్లింగ్ ఇప్పుడు చెప్పు?
కాదు. <laughs>
ఇంట్లో పీకలేంది నువ్వు బయట వెళ్ళి పీకాలనుకుంటున్నావు.
కరెక్ట్.
నాకు ఈరోజు ఒకటే ట్రస్ట్ వినాలా ఉంది, ఫస్ట్ దేవుడిది, తర్వాత మా అమ్మది, అంతే. నేను ఏదైతే నా వల్ల ఎంతో అంత వాళ్ళకు ఏదైతే బాధ వచ్చిందో ఈ మళ్ళీ ఈయన్నే కనాలి, ఈడే నా కొడుకులా పుట్టాలనేది మా అమ్మ చేయగలిగితే అది నా success. I did a good thing అని గాడ్ అనుకున్నాడంటే I'm successful darling. మా అమ్మ ట్రస్ట్, గాడ్ ట్రస్ట్ ఉంటే చాలు. మన అందరం ఎంతో మందికి ఎన్నో చేస్తాం బ్రో, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించం డార్లింగ్. మంచినీళ్ళు ఇవ్వం డార్లింగ్ మనం, అవునా కదా?
కరెక్ట్.
మంచినీళ్ళు ఇవ్వము. మా నాన్న ఉన్న రోజులు నేను ఆయన తినగానే ప్లేట్ తీసేవాడిని. మా అమ్మ ప్లేట్స్ ఇప్పటికీ తీస్తా, నాకు ఇష్టం డార్లింగ్. ఎందుకంటే బేసిక్స్ ఏవైతే ఉంటాయో అదే చేయకపోతే మనం వేస్ట్ డార్లింగ్.
బట్ ఒక మంచి హై ఇచ్చే డైలాగ్ మధ్యలో వాడేశారు. అంటే ఇక్కడ బీజిఎం లేక బీజిఎం వేసుకోలేదు. అంటే మీ మదర్ మళ్ళీ "ఒరేయ్ నువ్వే నా కడుపున పుట్టరా" అనే డైలాగ్ ఎంత హై ఇస్తుందో సినిమాలో పెడితే, ఒక కమర్షియల్ సినిమాలో.
100% 100% డార్లింగ్. మా అమ్మది అంటాడు డార్లింగ్, 100%.
మళ్ళీ నువ్వే పుట్టరా నా కడుపున అని అంటారా?
I'm so proud I'm born to her, she should be proud that I'm her son, అంతే నా Life.
Yeah. So love.
Love darling, అదే డార్లింగ్. ఇంకా అంటే నేను చూసిన ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ ఏంటంటే డార్లింగ్, నిన్ను నువ్వు నీకు లాస్ అవుతుందని తెలిసి కూడా నువ్వు ఆ డెసిషన్ తీసుకోవడం. అది ఎవరు తీసుకుంటారు తెలుసా బ్రో? లాస్ అవుతుందని తెలిసి కూడా డెసిషన్ తల్లి.
అమ్మ అమ్మ.
ఆమె పిల్లల్ని కన్నాకంట ఆమె శరీరం ఆమెలా ఉండదు.
షేప్ అవుట్ అయిపోతుంది ఆమె.
ఆమె చేతిలో చాలా వరకు సింగర్స్ అయితే వాళ్ళు ముందు రీచ్ అయ్యే పిచ్ రీచ్ అవ్వదు. చాలామందికి పొట్ట పోదు, కొంతమంది కోతలు ఉంటాయి.
అవును.
వాళ్ళు తీసుకున్న డెసిషన్ డార్లింగ్, ఈయన్ని కనాలని. కన్నాక ఆడేం చేస్తున్నాడు? రోడ్ల మీద తిరుగుతున్నాడు, <laughs> వాడు ఏమేమో చేస్తున్నాడు పాపం.
<laughs>
సో అది డార్లింగ్ ప్రేమ అంటే
కింద మేం చేస్తారు ఇప్పుడు ఇలా చూసి ఎక్కడో మనకి సింక్ అవుతున్నట్టుంది, ఏం తెలియనట్టు యాక్ట్ చేద్దాం.
ప్రేమ అంటే ఏంటంటే డార్లింగ్, నాకు ఇది లాస్ అవుతుంది అని తెలిసి కూడా చేయడమే. అలా నాకు తెలిసి దేవుడు చేస్తాడు, అమ్మ చేస్తాడు, ఇంకెవ్వరు.
సూపర్. బట్ అండ్ మీ టాటూ ఇందాక నుంచి చూస్తున్నాను, మీ స్టార్ టాటూ.
రోజు రిమైండ్ చేసుకుంటా డార్లింగ్ నేను.
ఇంకేమన్నా ఉన్నాయండి టాటూస్? ఇంకేమన్నా మీనింగ్ ఏంటండి?
చాలా ఉన్నాయి డార్లింగ్. ఇది God is greater than highs and lows. నీ జీవితంలో ఎంత సంకనాకపోయినా, ఎంత పైకి వెళ్ళినా ఒకడు గుర్తుపెట్టుకో, నీకంటే పైన ఒకడు ఉన్నాడు.
Okay okay. Highs lows. Okay.
నువ్వు ఎంత లోయలో ఉన్నా సరే నీ దగ్గర ఒకడు ఉన్నాడు అని గుర్తుపెట్టుకుంటే మనం చాలా బాగుంది. ఇది నేను ఏది చేసుకున్నా నా మోటివేషన్ సెల్ఫ్ కోసం చేసుకుంటా డార్లింగ్, వేరే వాళ్ళకి ఏదో నీతులు చెప్పాలని కాదు. నాకు స్టార్ అంటే ఇష్టం. ఇది నాకు అనిపించట్లేదని ఇక్కడ వేసుకున్నాను నేను.
Okay okay.
<laughs> నాకు ఇష్టం అంటే నేను అరే మనం ఏంది, we are born to be a star.
మీకు కనిపించాలి, బయటోడికి కనిపిస్తుంది, ఇది మీకు కనిపించాలి. ఓకే.
Everybody darling, నేనే కాదు, everybody.
అది రిమెంబర్ చేస్తూ ఉంటుందా?
It is a reminder to me. ఈ సిచ్యువేషన్ మనం ఇంకా స్టార్ అంటేనే డార్క్నెస్లో షైన్ అవ్వాలి డార్లింగ్. మనం కష్టం ఉన్నప్పుడే షైన్ అవ్వాలి. అమ్మో చాలా మోటివ్, ఇది చాలా ఎక్కువ లెక్చర్లు ఇచ్చేసామా ఈ ఇంటర్వ్యూలో.
<laughs> అవునా?
<laughs> Make it light darling.
అవును. Yeah! ఒక ఇన్ఫర్మేటివ్ క్వెషన్ ఒకటి అడుగుతున్నా. అంటే Basically ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఏంటంటే, ఎక్కువగా వర్కౌట్స్ చేసి ఎర్లీ ఏజ్‌లో చచ్చిపోతున్నారు.
Yeah.
హార్ట్ అటాక్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పి. కొంతమందేమో ఇది కోవిడ్ ఇంజెక్షన్స్ తర్వాత వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళకి వస్తున్నాయి అని చెప్పి కొంతమంది. రకరకాల స్ప్రెడ్ అవుతుంది ఈ ఇన్‌స్టాగ్రామ్‌లో, సోషల్ మీడియాలో మొత్తం. సో దాని గురించి ఏం చెప్తారు? మీ వర్కౌట్స్ గురించి మీరు ఏం చెప్తారు?
డార్లింగ్ ఇప్పుడు ఒకప్పుడు మనమందరం రైతులము, మనమందరం చాలా కష్టపడి ఫుడ్ తినేవాళ్ళం, అవునా?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ వందలు 150లు బ్రతికిన వాళ్ళు.
హ్మ్.
మనకి కష్టం తగ్గిపోయింది బ్రో, అందుకనే వర్కౌట్ అవసరం, అవునా?
హ్మ్. అవును.
బయటికి వెళ్తే బైకు, ఇంట్లో సోఫాల మీదనే లేదంటే బెడ్ మీదనే, ఓకే, లేదు ఆఫీస్కి వెళ్తే కూర్చునే ఉంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
మన లైఫ్ స్టైల్ అలాంటిది కాబట్టి వర్కౌట్ అనేది కంపల్సరీ అయిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు ఎవరు వర్కౌట్లు చేసేవాళ్ళు కాదు, వాళ్ళ వర్కే వర్కౌట్ వాళ్ళకి, అవునా?
హ్మ్. హ్మ్.
సిక్స్ ప్యాక్లు ఉండే వాళ్ళకి, రైతులకి.
అవును. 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 కరెక్ట్.
సో ఇప్పుడు అవసరం డార్లింగ్.
హ్మ్.
అండ్ కోవిడ్ వల్ల ఇలా వర్కౌట్ వల్ల అంటే కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి బ్రో. రాత్రంతా తాగేసి ఉంటారు, పడుకోరు, పొద్దున్నే వెళ్ళి వర్కౌట్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది బ్రో? హార్ట్ ఎంత తీసుకోగలుగుతుంది?
హ్మ్.
సో నేను చెప్పాను కదా ఫస్ట్లో, ఫుడ్ 30%, స్లీప్ చాలా important darling.
హ్మ్.
And food 70%, workout 30%.
హ్మ్.
నువ్వు ఈ వర్కౌట్ చేసినప్పుడు వేర్ అండ్ టేర్ అంటారు, మసిల్ బ్రేక్ అవుద్ది.
హ్మ్.
బ్రేక్ అయిన మసిల్ మళ్ళీ హీల్ అవ్వాలంటే ప్రోటీన్ కావాలి.
హ్మ్.
ఆ ప్రోటీన్, మనం తిన్న ప్రోటీన్ మళ్ళీ రిపేర్ అవ్వాలంటే మనం పడుకోవాలి.
ఓకే. హ్మ్.
మనం పడుకుంటేనే అది రిపేర్ అవుతుంది, అప్పుడే మసిల్లా తయారవుతుంది.
హ్మ్.
నువ్వు వెళ్ళావు, ఫుల్ వర్కౌట్ చేసావు, మళ్ళీ పార్టీ అన్నావు, రాత్రంతా తిరిగావు, నేను పడుకోలేదు, నెక్స్ట్ డే వర్కౌట్ అని ఫోటో పెట్టనీకి
<chuckles> యాహ్!
ఓకే. ఓకే.
కరెక్ట్గా డార్లింగ్, చాలా important darling.
బ్యాలెన్స్ చేయాలి. ఏదన్నా మనం చేసినా okay.
It is very important to sleep.
హ్మ్.
I have no comments on. ఇంకా నేను పెద్ద చెప్పాలని చెప్పట్లేదు, కానీ పాపం అయ్యిందైతే చాలా సాడ్ ఫర్ హూఎవర్ హ్యాస్ వర్కౌట్ల వల్ల అని చెప్పి వాళ్ళు పాపం కొంచెం ఫిట్గా ఉన్నారు కాబట్టి అలా అనేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది వర్కౌట్ వల్ల కాదు డార్లింగ్, వాళ్ళు చేసే బ్యాడ్ హ్యాబిట్స్ మనకు తెలియదు కదా, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల వచ్చే ఇవి.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్. ఫుడ్ హ్యాబిట్స్ కూడా రాంగ్ అయ్యుండొచ్చు మేబీ. కరెక్ట్.
అది ఏం తప్పు జరిగిందో, ఆ వారం అంతా పడుకున్నారో లేదో వాళ్ళు సరిగ్గా, ఓవర్ డోస్ ఆఫ్ మందు తాగేశారో ఏమైందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
I'm nobody to comment, but wrong ఏమేమి జరిగిందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికీ కనిపించేది ఏంది, వర్కౌట్ వల్ల అని.
హ్మ్.
ఇప్పుడు ఒకడు కార్లో వచ్చాడు అనుకో బ్రో, రాంగ్ రూట్లో ఒక బైక్ మీద వచ్చి గుద్దేస్తే ఫస్ట్ కార్లో ఉన్నవాడిదే తప్పు అంటారు.
హ్మ్. కారోడినే తిడతారు. అవును.
అది అంటే అన్యాయం బ్రో అది, <laughs> అవునా కదా?
హ్మ్. హ్మ్. కరెక్ట్ అది.
చాలా అన్యాయం డార్లింగ్.
హ్మ్.
సో వర్కౌట్ అనేది అందరికి కనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు రోజు వర్కౌట్ చేయమని పెడుతున్నారు, ఫోటోలు పెడుతున్నారు కాబట్టి వర్కౌట్దే తప్పు కాదు darling.
హ్మ్. హ్మ్. Yeah!
They something which అందులో ఏముంది, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే రెస్ట్ లేకపోవడం డార్లింగ్.
హ్మ్.
నువ్వు కూడా ఎక్కువ వర్క్ చేయకు, ఎంత నిద్రపోవాలో అంత నిద్రపో. 8 గంటలు కంపల్సరీ నిద్రపో.
హ్మ్.
నీ అమ్మ ఎవరు చేసినా సరే 10 గంటలకు స్కెడ్యూల్లో ఉంటుంది నాది. నువ్వు ఎంత ఇంపార్టెంట్ అయినా నెక్స్ట్ డే ఫోన్ చేయని చెప్తాను నేను, అంతే డార్లింగ్.
హ్మ్. <chuckles>
నేను మా ఫ్రెండ్స్ని ఒకటే అడిగా, do you want to be proud of me or you want me to నీతో తిరగాలనుకుంటున్నా, నాతో ప్రౌడ్గా ఉండాలనుకుంటున్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీతో తిరగాలంటే వదిలేయి, నేను నీతో ఫ్రెండ్షిప్ వద్దు నాకు. If you want to be proud of me leave me after 10.
హ్మ్.
నా ఫ్రెండ్స్కి చెప్పేసాను నేను అది.
ఓకే. అంటే బేసికల్లీ ఇలాగా ఈ పార్టీ కల్చర్ ఎవరైతే ఎక్కువ ఉండరో వాళ్ళకి కొంచెం కనెక్షన్స్ తక్కువ ఉంటాయి ఇండస్ట్రీతో అని చెప్పి వింటూ ఉంటాం.
అవును డార్లింగ్, అవును
ఎక్కువ ఎవరైతే పార్టీ కల్చర్ అలవాటు పడతారో వాళ్ళకి కొంచెం కనెక్షన్స్ పెరుగుతాయి.
అవును
ఆఫర్‌లు కూడా దాని వల్ల వస్తా ఉంటాయని చెప్పి వింటూ ఉంటాం.
అవును డార్లింగ్, అది నిజమే డార్లింగ్, అది నిజమే కదా డార్లింగ్.
ట్రూత్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువ సోషల్ ఉన్న వాళ్ళు అందరితో కలిసిపోగలుగుతారు.
హ్మ్.
అండ్ పాపం వర్క్ చేసే వాళ్ళకి అదొక చిన్న రిలీఫ్ కాబట్టి వాళ్ళు వర్క్ చేసి వెళ్తారు, అందులో తప్పు లేదు.
హ్మ్.
మనకు సెట్ అవ్వనప్పుడు సెట్ అవ్వదు, ఇంకేం చేయలేము. మనం వెళ్ళి అక్కడ యాక్టింగ్లు చేయలేము కదా, నేను కెమెరా ముందు చేయగలుగుతా.
హ్మ్. అవును.
వెళ్ళి నాకు ఇష్టం లేకున్నా తాగలేను, ఇష్టం లేకున్నా ఉండలేను, నాకు స్మోక్ పడదు.
హ్మ్.
సో కొన్ని పడనప్పుడు ఇంక అంతే, మనం ఏం చేయలేము, అది మనకు సెట్ అవ్వదు అంతే.
హ్మ్.
నాకు సెట్ అవ్వదు అని చెప్పి నేను అయినా చేస్తుంటే అర్థమైపోద్ది వీడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాను, నేను చేయలేనని చెప్పి ఇంట్లో కూర్చొని బెటర్.
హ్మ్. హ్మ్.
వచ్చిన ఇన్ని రోజులు దేవుడి దయ వల్ల ఇన్ని రోజులు నడిపిస్తున్నాడుగా, ఇంకా నడిపిస్తాడు ఆయన.
హ్మ్. సో, ఇప్పుడు 'కుమారి 21F' ఈ జనరేషన్ చాలా మంది మిస్ అయ్యి ఉంటారు. మిస్ అయిన వాళ్ళకి చెప్పండి అసలు ఏముంటది మన సినిమాలో అని? <chuckles> సార్ నాకు తెలుసు బేసికల్లీ నేను 90s కిడ్‌ని కాబట్టి నేను అప్పుడే చూసాను.
<laughs>
సినిమా రిలీజ్ అప్పుడే ఒక బ్యాంగ్ ఒక ఊపు ఊపింది మనల్ని. యాహ్! అప్పుడు
డార్లింగ్ ఇప్పుడు ఈ సినిమా కంప్లీట్గా ఈ జనరేషన్ మూవీ బ్రో. ఎలా ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఎక్కడ చూసినా అమ్మాయిలు ఎప్పుడు రీల్స్ చేస్తూ ఉంటారు, స్టైలింగ్ అని, ఇదని, డాన్స్లని, రీల్ అని.
హ్మ్. హ్మ్.
ఒక జనరేషన్ వాళ్ళకి ఏమని పని పాట లేదు వీళ్ళకి అని అనుకుంటారు, అవునా?
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకు హార్ట్ ఉంటుంది, వాళ్ళు చాలా కమిటెడ్గా ఒక్కొన్నే లవ్ చేస్తారు, వాళ్ళు చాలా ప్రేమగా ఇంట్లో వాళ్ళతో ఉంటారు.
హ్మ్.
ఇంట్లో ఒక ముసలాయన ఉన్నా ఆయన చూసుకుంటూ ఉంటుంది ఆ అమ్మాయి, చాలా పద్ధతి గల అమ్మాయి.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఆమెకు అవసరం కాబట్టి, ఆ వర్క్కి అవన్నీ అవసరం కాబట్టి చేస్తుంటుంది, అవునా?
హ్మ్.
ఆమె మందు షాప్కి వెళ్ళినా వాళ్ళ తాత గురించి కొంటూ ఉంటుంది.
హ్మ్. అవును.
అలా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు బ్రో.
హ్మ్.
Who are misunderstood. అలాంటి వాళ్ళకి ఈ సినిమా.
ఓకే.
అంటే నేనైతే అలానే చూస్తా.
పర్ఫెక్ట్. పర్ఫెక్ట్. అసలు చాలా డెఫినేషన్ అంటే చూసాను కాబట్టి, డెఫినేషన్ మల్టిపుల్ టైమ్స్ చూసాను కాబట్టి డెఫినేషన్ చాలా క్లియర్గా యాప్ట్.
ఇప్పుడు
హెబ్బా పటేల్ గారి క్యారెక్టర్ అంతా చెప్పేశారు మీరు సింపుల్గా.
మననే అనుకుంటారు బ్రో, వీడికి ఏం పని పాట ఉండదు, ఊడికి రీల్స్ ఇది వీడికి అని అనుకుంటారు. అనుకునే వాళ్ళు లక్ష అనుకుంటారు. ఆ అమ్మాయి ఏంటంటే ఎవడేమనుకున్నా సరే వీడు ఒక్కడు అనుకున్నప్పుడు ఫీల్ అవుద్ది. మనకు అలా కొంతమందే ఉండాలి డార్లింగ్. ఒక్కళ్ళు ఇద్దరు అరే అమ్మ హర్ట్ అయిందా నేను హర్ట్ అవుతా, నేను హర్ట్ అయితే నాకేంద్ర అన్నట్టు ఉండాలి. ఆ అమ్మాయి మాకు ఎవ్వడికి ఎక్స్ప్లెయిన్ చేయదు. నేను సుదర్శన్ నవీన్ ఎంత ఏం చెప్పినా కాదు అలా కాదని ఒక్కసారి కూడా చెప్పదు.
అవును.
మీరు లఫ్డ్ గాళ్ళు మీకెందుకు రాని. సో కమెంట్లు పెట్టాలి అందరు మాలాంటి లఫ్డ్ గాళ్ళు అని <laughs> మనం అసలు పట్టించుకోవద్దు. అమ్మ హర్ట్ అయిందా, నేను నిజంగా ప్రేమించిన మంచి హర్ట్ అయ్యాడా, అంతే ఆమెకి లైఫ్.
ఇప్పటికీ స్టిల్ అది బిలీవ్ చేస్తాను. మీరు అయితే అదే ఫాలో అవుతారా?
ఏ డార్లింగ్?
ఇంట్లో అమ్మ కానీ, I mean ఇంట్లో వాళ్ళు
నేను వాళ్ళు ఏమైనా హర్ట్ అవుతేనే నేను సారీ చెప్తా.
మిగిలిన వాళ్ళని పెద్ద పట్టించుకో, మీరు మిగిలిన కమెంట్స్ పట్టించుకోరు.
ఎందుకు డార్లింగ్ వేస్ట్ అవన్నీ టైం వేస్ట్. వాళ్ళు ఏమన్నా పెట్టారా, నన్ను పెంచారా, నాకేమైనా చేశారా? Am I answerable? I'm not answerable. I'm answerable to my mom. మా అమ్మకి నేను ఆన్సరబుల్. నేను ఆమె నన్ను పెంచింది, కష్టపడింది, ఆమె తినకుండా నాకు పెట్టింది. ఆ మొక్క ఆమె హర్ట్ అవ్వకుండా నేను చూసుకోవాలి, అంతే.
Super super. అందుకే మేము అదర్ అంటున్నారు అనమాట, మళ్ళీ నా కడుపునే పుట్టరా అని చెప్పి.
100% అనాలి ఆమె.
And I wish you all success అండి. మీరు ఫ్యూచర్లో మీరు అనుకున్నవి చెప్తున్నారు కదా, ఆ గోల్తో పాటు మిగిలినవన్నీ కూడా మీతో ట్రావెల్ అయ్యే వాళ్ళు ప్రౌడ్ ఆఫ్ you అని చెప్పగలగాలి, ఆ స్టేజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను.
దేవుడి దయ వల్ల definitely. I also want to be very proud of you, Darshan. I wish you all the very best, darling.
Thank you, thank you so much.
Keep doing. Don't mind if I've hurt you. I'm your brother and I really love you.
<laughs> Thank you so much.
All the very best, darling.
Thank you so much. Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.